అధ్యక్ష పూర్తిగా చెప్పచ్చు, చెప్ప మళ్ళీ చెప్పొచ్చు అధ్యక్ష, వాస్తవం ఉంటే చెప్పొచ్చు అధ్యక్ష. ఈరోజు ప్రశ్న మీరు సమాధానం చెప్పడం, మళ్ళీ సప్లిమెంటరీస్ రావడం జరుగుతుంది. ఇప్పటికే చాలా ఆలస్యమే. అయితే ప్రశ్న మనం చూస్తే అధ్యక్ష, తమరు కూడా చెప్పారు, ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహకాలు, పోర్టు గొడవ ఏంది అధ్యక్ష? ఇక్కడ ఎంఎస్ఎంఈల గురించి మాట్లాడితే చెప్పడానికి మా మంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. పోర్టు మంత్రి ఇక్కడ లేరు అధ్యక్ష. మీరు ఏదో మాట్లాడి పత్రికల్లో వచ్చిందంతా వాస్తవాలని మీరు ఇక్కడ మాట్లాడతానంటే ఇప్పుడు దానికి సంబంధించిన మంత్రి రావాలి కదా అధ్యక్ష చెప్పడానికి. దయచేసి నేను నేను గౌరవ సభ్యులు మాధవరావు గారు, వారు మా జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీ సార్. ఇప్పుడు గతంలో ప్రకాశం జిల్లాలో ఉన్న ఇప్పుడు నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ సార్. వారికి అన్ని క్షుణ్ణంగా తెలుసు. నెల్లూరు జిల్లాలో చాలా ఎక్కువ అభివృద్ధి ఇవాళ పారిశ్రామికంగా జరుగుతూ ఉంది. పోర్ట్లు వస్తున్నాయి, అనేక ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి. ఇవన్నీ ఒకవైపు జరుగుతూ ఉంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసి అభివృద్ధి నిరోధకంగా మనం ఆడ అడ్డుపడే ప్రయత్నం చేయడం వారికి మంచిది కాదు. వారు కందుకూరు ప్రాంతం వారు, వారు ఎమ్మెల్యే అక్కడ ఏదైనా జరిగిందని మీడియాలో వస్తే మీరు దయచేసి మీడియాలో సమాధానం చెప్పండి. అంతేగాని ఇది ఒక అలవాటు అయిపోయింది అధ్యక్ష వాళ్ళకి. మేము ఇంట్లో ప్రెస్ మీట్ పెడతాం, మీరు శాసనసభలో సమావేశం చెప్పండి అన్నారు ఒకడు, వాళ్ళ నాయకుడే అధ్యక్ష. ఇప్పుడు మమ్మల్ని కూడా పేపర్లో వస్తే ఈయన ఇక్కడ అడిగితే మేము చెప్పాలంట. కాబట్టి మనం క్వశ్చన్కి ఆన్సర్కి రెస్ట్రైన్ అయితే మనం బాగానే ఉంటుంది అధ్యక్ష.
Please ఓకే కూర్చోండి.
ఇప్పుడు మమ్మల్ని చెప్పన్నారు దేవాదాయ శాఖ, చెప్పాం, అడిగారు చెప్పాం, అంతవరకు సమాధానం ఉంటే సరే. కానీ మనం దీన్ని డిబేట్ చేస్తామంటే ఎట్లా అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్ మాధవరావు, మీరు అడిగినట్టు
ప్లీజ్ మీరు దయచేసి.
మధ్యలో నేను చెప్పాలని పూర్తిగా చెప్పని కూడా బ్రేక్ చేస్తున్నారు అధ్యక్ష. చెప్పి పూర్తయిన తర్వాత మీరు సమాధానం చెప్పడం నాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. మేము ఎందుకంటే పోర్టు మాకు డెబ్బై ఐదు సంవత్సరాల కల మా నియోజకవర్గానికి కాబట్టి మేము మాట్లాడుతున్నాం ప్రతిసారి కూడా.
అరే మీరు ఎంఎస్ఎంఈ గురించి ప్రశ్న అడిగి పోర్టుల గురించి మాట్లాడగా
అయితే ఒక నిమిషం అధ్యక్ష, అధ్యక్ష ఏం అధ్యక్ష ఎట్లా కాదు అధ్యక్ష, మీరు నేను చెప్పి నేను ఎందుకు పోర్టు విషయం తీసుకొచ్చానంటే, అరే పోర్టు విషయం ఎందుకు వచ్చిందంటే
ప్లీజ్ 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 అది వద్దండి. ఎంఎస్ఎంఈ క్వశ్చన్ గురించి మాట్లాడండి.
అధ్యక్ష నేను అడుగుతుంది ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీలు రావాలంటే ఎలా వస్తాయి అధ్యక్ష? దానికి మౌలిక వసతులు కావాలి, పోర్టు కావాలి, ఎయిర్పోర్ట్ కావాలి, అన్ని కావాలి అధ్యక్ష. అవన్నీ వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు దీనివల్ల అడుగుతున్నా నేను. మా మేము పోర్టు వాళ్ళు పోర్టు గురించి మాట్లాడట్లేదు. పోర్టు ఆగిపోతే మా ఇండ మా ఏరియాలో ఒక్క ఇండస్ట్రీ కూడా రాదు.
నేను నేను గట్టిగా చెప్తాను అధ్యక్ష, ఈ రోజు ఇండోసాల్ వచ్చిందంటే కేవలం పోర్ట్ వచ్చింది కాబట్టి ఇండోసాల్ వచ్చింది. రేపు మీ పెట్రోకెమికల్ కారిడార్ ఎలా వస్తుంది? పోర్ట్ లేకుండా ఎన్ని వస్తాయా? మీరు దయచేసి మేము అడిగే క్వశ్చన్ పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత మీరు ఇంటరప్ట్ చేయండి, లేకపోతే సమాధానం చెప్పండి. కానీ ప్రతిదానికంటే మాకు పోర్టుకి అన్ని ముడిపడి ఉన్నాయి అధ్యక్ష. మా ప్రాంతం కరువు ప్రాంతం, ముప్పై వేల మంది అధ్యక్ష, ముప్పై వేల మంది ఉపాధి లేక హైదరాబాద్, బెంగళూరు, చెన్నై పోయి మా వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ముప్పై వేల మంది ఏడు ఊరలు పెట్టిపోయారు అధ్యక్ష మా నియోజకవర్గం నుంచి. అయితే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వస్తాయనే మేము పోర్టులు తీసుకొచ్చాం. మా దగ్గర ఇంకా ఎంఎస్ఎంఈలకి అధ్యక్ష పన్నెండు వేల ఎకరాలు భూమి మా నియోజకవర్గంలో, మా పక్క కనిగిరి నియోజకవర్గం ఉంది అధ్యక్ష. అది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష రాజశేఖర రెడ్డి గారు దాన్ని నిమ్స్ అధ్యక్ష నేషనల్
ప్లీజ్ మీరు కూర్చోండి. మంత్రి గారు మా మంత్రి గారు మాట్లాడండి. అరే మంత్రి గారు మాట్లాడినప్పుడు మీరు కాదు, కూర్చోండి.
అధ్యక్ష
మంత్రి గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష
మంత్రి గారు
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మా దగ్గర భూములు ఉన్నాయి, పన్నెండు వేల ఎకరాలు మా దగ్గర భూములు ఉన్నాయి
సార్
వన్ మినిట్ వన్ మినిట్ చెప్పండి.
అధ్యక్ష.
అధ్యక్ష ramayapatnam port ఆయన కళ నా కళ కాదు అధ్యక్ష. ఇది భారతదేశ సమగ్ర భూ భౌగోళిక స్వరూపంలోనే అనేక పోర్ట్లు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వదిలి వెళ్ళిపోయేటప్పుడు మనకిచ్చిపోయిన సంపద అధ్యక్ష. చెన్నపట్నం దగ్గర నుంచి అలాగే ఇవాళ శ్రీకాకుళం ఒరిస్సా వరకు అనేక పోర్ట్లు వచ్చాయి అధ్యక్ష. అందులో రామాయపట్నం పోర్టు కూడా ఒకటి అధ్యక్ష. మీరు ఎందుకు చేయలేకపోయారు అధ్యక్ష? ఐదు సంవత్సరాలు ఏం చేశారు అధ్యక్ష? ఏం చేశారు అధ్యక్ష? రామాయపట్నం పోర్టు గురించి నేను చెప్పాలి అధ్యక్ష? అధ్యక్ష రా అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష, నా జిల్లా అది.
ప్లీజ్ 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 ప్లీజ్
దయచేసి దయచేసి మీరు మీరు వింటే మీరు వింటే రామాయపట్నం మీరేం చేశామో మేమేం చేస్తున్నామో చెప్పగలరు సార్.
మంత్రి గారు మంత్రి గారు ఇక్కడ చెప్పండి, చైర్కి చెప్పండి
రామాయపట్నం పోర్టు విషయంలో ఆనాడు ఒక నిర్ణయం తీసుకుని రామాయపట్నం పోర్ట్ అనేటువంటిది ఒక కంపెనీ వాళ్ళకి ఇచ్చి పనులు మొదలు పెట్టమంటే గత ప్రభుత్వం వచ్చి విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన బంధువర్గానికి ఈ యొక్క పోర్ట్లు కట్టబెట్టే ప్రయత్నం చేశారు అధ్యక్ష. బలవంతంగా చేస్తే మళ్ళీ ప్రభుత్వం వచ్చాక మార్పు జరిగి మళ్ళీ ఇవాళ ఒరిజినల్ కాంట్రాక్టర్లు ఎవరో తీసుకొచ్చి పనులు మొదలు పెట్టించాం అధ్యక్ష. పనులు జరుగుతున్నాయి. నేను మా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంత్రి గారు మేమందరం వెళ్ళాం. ఆ రోజు గౌరవ సభ్యులు రాలా, మేమందరం అధికారులు అందరం కలిసి వెళ్ళాం. ఇవాళ బీపీసీఎల్ ప్రాజెక్ట్ డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్ట్ ఎవరు తెచ్చారు అధ్యక్ష?
ప్లీజ్.
ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా?
మంత్రి గారు మంత్రి గారు క్లోజ్
ప్రధానమంత్రి గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు కాదా అధ్యక్ష?
సార్ ప్లీజ్
ఇండోసాల్ ప్రాజెక్ట్ అధ్యక్ష, ఇండోసాల్ ప్రాజెక్ట్ అధ్యక్ష ఎవరు తెచ్చారు అధ్యక్ష?
సార్ మంత్రి గారు
ఇండోసాల్ ప్రాజెక్ట్ కూడా ఇవాళ మేము వచ్చిన తర్వాత వచ్చింది అధ్యక్ష.
సార్ ఇంకో డివేట్
దాదాపు యాభై అరవై వేల కోట్ల రూపాయలు ఇండోసాల్ ప్రాజెక్ట్.
మంత్రి గారు ఇంకా డివేషన్ వద్దు.
మరి సభ్యులు, గౌరవ సభ్యులు, వారు ఏదో తెచ్చాం, మేమేదో ఆపేశాం, మేమేదో దాంట్లో సంపాదించుకుంటున్నాం. ఏం సంపాదించారు? సంపాదించుకునే ప్రయత్నం మీరు చేసి మీరు విఫలమై రామాయపట్నం పోర్టు మూలబడిపోతే ఇవాళ మేము ద్వారాలు తెరిచి మళ్ళీ రామాయపట్నం పోర్టును కొనసాగిస్తున్నాం అధ్యక్ష.
Okay, please please,
ఇన్ని ప్రాజెక్టులు వచ్చినాయి అధ్యక్ష.
one minute అయిపోయినండి, కూర్చున్న తర్వాత లేకండి
గతంలో చంద్రబాబు నాయుడు గారు దగదర్తి ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేస్తే మేమిద్దరం వెళ్ళి ఆ ఎయిర్పోర్ట్ శంకుస్థాపన శిలాఫలకం చూసి మళ్ళీ ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయిన రామ్మోహన్ నాయుడు గారిని అడిగి మళ్ళీ దగదర్తి ఎయిర్పోర్ట్కి మళ్ళీ ఆ ఫైల్ మళ్ళీ పైకి తీసుకొచ్చాం అధ్యక్ష.
సార్. ఇంకా డివేషన్ వద్దండి మంత్రి గారు, ఇంకా డివేషన్ వద్దు. Okay, please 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 please.
ఇవాళ మేము ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే వారు ఏం మాట్లాడతారు అధ్యక్ష? ఏ ఆయన అందులో నెల్లూరు జిల్లా ఆయన, ఆయన నెల్లూరు జిల్లా ఆయన
మంత్రి గారు మాట్లాడతారా, మీరు మాట్లాడతారా? అంటే మంత్రి గారిని కూర్చోమని మీరు మాట్లాడండి. అయితే
ఆయన నెల్లూరు జిల్లా ఆయన మా సభ్యులు, మా గౌరవ సభ్యులు అప్పుడప్పుడు ప్లానింగ్ బోర్డు మీటింగ్లో కనబడి వెళ్ళిపోతుంటారు. ఆయన మామూలుగా వచ్చి రోజువారీ అభివృద్ధి కార్యక్రమాల్లో మాతో పాలు పంచుకుంటే మాకు బాగుంటుంది.
ఏమండి
శాసన మండలి జరిగేటప్పుడు లేకుంటే ఎప్పుడో కనబడితే ఎట్లా అధ్యక్ష?
ఏం మాట్లాడుతున్నారా మీరు? మాకు మాట్లాడలే ఉన్నా నాకు చెప్తారు ఏంటిది?
ఇది సరైన విధానం కాదు.
మాట్లాడుతున్నాడు కదా, మాట్లాడతాడు నా మీరు ఎందుకు అనవసరంగా?
ఆయన అడిగినటువంటి ప్రశ్న ఎంఎస్ఎంఈది, ఎంఎస్ఎంఈకి జవాబు చెప్తున్నారు మా మంత్రి గారు, చెప్పనివ్వండి.
సరే కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి మంత్రి గారు కూర్చోండి.
ఆయన ప్రశ్న అయిపోయింది, ఆయన జవాబు చెప్తారు, మళ్ళీ ఎట్లా అడుగుతారు ఊరికే?
ఈరోజు ramayapatnam port గురించి గౌరవ సభ్యులు సబ్జెక్ట్ ఎత్తారు. ఎంఎస్ఎంఈ రావు, లేకపోతే పోర్టులు వెళ్ళిపోతే ఉద్యోగ అవకాశాలు పోతాయని సార్. నేను ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు వేల కోట్లు highest foreign direct investment Asian pulp and paper mills అనేది చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. లక్ష ఎకరాల్లో రైతులకి సుబాబులు సాగు చేసే దాంతో పాటు వెనక్కి కొని బైబ్యాక్ కొనే విధంగా రైతులకు ఉపాధి కల్పించే ఆ పరిశ్రమని వీళ్ళు వాటాలు అడిగి ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత వాటాలు అడిగి ఆ పరిశ్రమ ఇండోనేషియా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఆల్రెడీ మహారాష్ట్రలో పంపి అక్కడ రైతులకు ఉపాధి కూడా కల్పించారు.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మాధరార్ మాధరార్ కూర్చోండి కూర్చోండి.
అది ఆ రోజు ఆ రోజు ఏమైందో చెప్పి కూడా తెలి తెలుసుకోవాలని సభ సభ దృష్టికి తీసుకొస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్ మాధరార్ సబ్జెక్ట్లోకి రండి.
అధ్యక్ష, నేను ఎంఎస్ఎంఈల గురించే మాట్లాడుతా ఉన్నాను, నేను డిబేట్ అవ్వలేదు. కానీ నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే మాకు పోర్ట్ రా
అరే ఎందుకంటే మళ్ళీ మీరు మళ్ళీ మొదలెడతారు?
అవును సార్, పోర్ట్ రాకపోతే మాకు ఇండస్ట్రీస్ రావని చెప్పబోతే వాళ్ళు దాన్ని డివేట్ చేసేసి ఈయన పోర్టు గురించి ఆయన ఇంకో దాని గురించి మాట్లాడుతున్నారు.
అలా కాదు, మీరు పేపర్లో పోర్టులు తీసుకొచ్చి చూపించారు కదా.
అదే అవును సార్,
మీరు అడిగిన ఎంఎస్ఎంఈ ప్రోత్సాహాలు ఆ వివరాలు అడిగారు, దాని మీద మీకు ఏదన్నా అనుమానం ఉంటే చెప్పండి.
ఎంఎస్ఎంఈలు రావాలి అంటే ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వ విధానాలు ఏం తీసుకున్నారని అడుగుతున్నాం అధ్యక్ష. మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, ఏది గతంలో ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఎన్ని రిజిస్టర్ అయ్యారు, ఎన్ని జిఎస్టీలు రిజిస్టర్ అయ్యారు, ఎన్ని ఎన్ని కంపెనీలు వచ్చినాయని మేము క్లియర్గా అడుగుతా అడిగాము. కానీ ఆయన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇచ్చింది చాలా వెయ్యి కోట్లు ఎంతో చెప్తా ఉన్నారు అధ్యక్ష. దాదాపు ఏడు వేల కోట్లు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ ప్లస్ రెండు సంవత్సరాలు కలిపి ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధ్యక్ష. అవి అసత్యాలు చెప్పుకుంటూ ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ రావాలి అంటే వాడికి హైవేలు కావాలి, పోర్ట్లు కావాలి, ఇంకా ఉద్యోగ స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ లేబర్ కావాలి, ఇవన్నీ ఉంటాయి, అనుబంధం ఉండాలి అధ్యక్ష. ఓన్లీ ఎంఎస్ఎంఈలు రావాలంటే ఎంఎస్ఎంఈ అనేది రాదు అధ్యక్ష. ఇవన్నీ సౌకర్యాలు కల్పిస్తేనే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. వచ్చిన కంపెనీలు ఎవరు పంపించారు? ఒక్క paper company permission రాలా?
Please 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 నా మీ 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 వివరణ ఏంటి అడగండి.
ఎట్లా డిస్టర్బ్? సంబంధం లేని ఎట్లా మాట్లాడుతున్నారు అధ్యక్ష? సంబంధం ఎట్లా మాట్లాడుతున్నారు? ఎవరు పంపించారు అధ్యక్ష?
మాధవరావు గారు, మీ వివరణ ఏంటి? మీరు ఏమడుగుతున్నారు?
అధ్యక్ష దయచేసి
ప్లీజ్ ప్లీజ్
ఎక్కడ మాట్లాడుతున్నారు అధ్యక్ష? మా దగ్గర అధ్యక్ష అధ్యక్ష సార్ దయచేసి
మాధవరావు గారు, మీకు ఏం వివరణ కావాలండి? మీకేం వివరణ కావాలి? అమ్మా అమ్మా ఒక నిమిషం, మీకేం వివరణ కావాలి అడగండి.
మాకేం కావాలంటే మా దగ్గర
అమ్మా ఉండమ్మా. అరే ఏంటిది ఇక్కడ ప్రభుత్వం మీ మీకు బాధ్యత లేనట్టు మాట్లాడతారు.
అధ్యక్ష అధ్యక్ష వీటితో పాటు మా దగ్గర
ప్రభుత్వం సభను సక్రమంగా జరిగేటట్టు చూడాలి.
అధ్యక్ష మా దగ్గర వీటితో పాటు అదే సార్ అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను సార్.
మీకేం కావాలి అడగండి. మీ మీకు సప్లిమెంటరీ ఏం కావాలి అడగండి.
మీరు నోట్లో నుంచి మైట్ మాట రానియండి సార్ బయటికి. మా దగ్గర పన్నెండు వేల ఎకరాలు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎంఎస్ఎంఈల కోసం నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని చెప్పి దానికి అలొకేట్ చేయడం జరిగింది అధ్యక్ష. అతి తక్కువ ధరకి గైడ్ లైన్ వాల్యూ రెండు రెండున్నర లక్షే ఉంది అధ్యక్ష. ఆరు నుంచి ఏడు లక్షల రూపాయల లోపల మీరు ఆల్రెడీ నాలుగు వేల ఎకరాలు గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది. మళ్ళీ నాలుగు వేల ఎకరాలు గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్ ఉంది అధ్యక్ష. రైతుల భూములు కూడా నాలుగు వేల ఎకరాలే ఉంది. అది కూడా మీరు ఆరు నుంచి ఏడు లక్షల రూపాయల లోపల అక్వైర్ చేసేదానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి ఆ పన్నెండు వేల ఎకరాల్లో మీరు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ అన్ని కానీ అరేంజ్ చేయగలిగితే అక్కడ కనీసం లక్ష ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ లక్ష ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది ఇండస్ట్రీలకు కూడా అధ్యక్ష. వెలుగొండ నుంచి కానీ సోమశిల నుంచి కానీ కొన్ని నీళ్లు తీసుకోవచ్చు. అవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఇప్పుడు.
అరే ఏం తీసుకోవాలో ప్రభుత్వం చేస్తుంది. మీ రిక్వెస్ట్
అవును సార్, ఎంఎస్ఎంఈలు రావాలంటే దాంట్లో ఇవన్నీ కావాలి సార్. అందుకే పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఆగిపోయింది సార్. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆగిపోయింది. గత ప్రభుత్వంలో మేము దాన్ని మూవ్ చేసాం, మళ్ళీ మీరు దాన్ని మూవ్ చేయమని అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి.
ఏమి లేవని చెప్పి వాళ్ళన్నీ ఆపేస్తున్నారు అధ్యక్ష మా దగ్గర.
రవీంద్ర గారు సూటిగా మీ డౌట్ ఏంటి, మీకు ఏమి వివరణ కావాలి సూటిగా అడగండి.